Hello friends, welcome back to our channel. Lokamata Parvatidevi పరమేశ్వరుల కుమారుడు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈయన భూలోకంలో ఎన్నో ప్రాంతాల్లో వెలిశారు. కొన్ని ప్రాంతాల్లో మానవ రూపంలో దర్శనమిచ్చే స్వామి కొన్ని ప్రదేశాల్లో సర్పాకారంలోనూ లింగాకారంలోనూ పూజలు అందుకుంటూ భక్తుల పాలిట కొంగు బంగారంగా కొలువై ఉంటారు. అందుకు పూర్తి భిన్నంగా స్వామివారి స్వయంభూమూర్తి కనిపించే క్షేత్రం ఒకటుంది. అదే పళని మురుగన్ ఆలయం. మురుగన్ స్వామికి మరొక పేరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అదే పళని మురుగన్ క్షేత్రం. అయితే ఆ ఆలయంలో తాజాగా ఒక అద్భుతం జరిగింది. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆ ఆలయ పూజారి హారతి ఇస్తున్న సమయంలో ఊహించని రీతిలో ఆ స్వామి కళ్ళు కదపడం జరిగింది. ఇది మొదట చూసిన పూజారి యాదృచ్ఛికం అని అనుకున్నారు. కానీ మరలా మరలా ఆ కళ్ళు తిరగడం చూసి మరో పూజారికి చెప్పగా వారు నిశితంగా గమనిస్తే అది నిజమే అని తేలింది. వెంటనే వీడియో రూపంలో సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. నిజంగా చూడలేని భక్తులు ఈ వీడియోలో అద్భుతాన్ని చూసి పరవశించిపోయారు. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రంకి ఎన్నో కథలు ఉన్నాయి. వాటిలో కొన్ని నేడు చెప్పుకుందాం. అంతకుముందు మీరు కూడా ఆ మహాశివుని భక్తులైతే కామెంట్లో హర హర మహాదేవ్ అని తప్పక రాయండి. చాలా కాలం క్రితం ఇక్కడి చెరువు సమీపంలో ఒక పెద్ద పాము పుట్ట ఉండేదట. దివ్యమైన తేజస్సు గల ఒక సర్పం ఆ పుట్టలోకి వెళ్ళడం రావడం చాలామంది చూసేవారు. అయితే దాన్ని చూడగానే పవిత్రమైన భావన కలగడం వలన ఎవరు కూడా దానికి ఎటువంటి హాని తలపెట్టలేదు. ఇక ఆ తర్వాత కాలంలో చెరువులో నీరు పెరగడం వలన పుట్ట కరిగిపోయింది. ఆ తర్వాత కొన్ని రోజులకు చెరువులో మరమ్మతులు చేపట్టగా గతంలో పుట్ట ఉన్న ప్రదేశంలో నుంచి ఏకశిలపై సుబ్రహ్మణ్య స్వామి వారి సుందర మనోహర విగ్రహం బయటపడింది అని చెప్తారు. ఈ విగ్రహం సుమారు 2 అడుగుల ఎత్తుతో సృష్టి ఆకృతితో తేజోరిల్లుతోందట. అది స్వామివారి మహిమగా భావించిన గ్రామస్తులు ఆలయాన్ని నిర్మించి ఆరాధించడం ప్రారంభించారు. శిలారూపంలో గల స్వామివారి విగ్రహం చిత్రంగా కనిపిస్తూ ఉంటుంది. స్వామివారి దేహం సర్పం వలె పొలుసులతో కూడి ఈ విగ్రహం యొక్క ప్రత్యేకతగా చెబుతూ ఉంటారు. ఆలయ ఆవరణలో స్వామివారితో పాటు రామ సమేత వీర వెంకట సత్యనారాయణ స్వామి, గణపతి విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. స్వామివారికి రోజు చేసే పూజా కార్యక్రమాలతో పాటు షష్ఠి రోజు చేసే వివిధ రకాల సేవలు ఎంతగానో ఆకట్టుకుంటాయి భక్తులకు. శ్రీ పళని మురుగన్, అదేనండి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధ్య దైవం. షష్ఠి సందర్భంగా ఈ భక్తి ప్రస్ఫుటమవుతుంది. ఇక్కడ షష్ఠి ఉత్సవాలు చాలా ప్రత్యేకంగా నిర్వహిస్తారు. సో ఇదండి, విన్నారుగా ఈ స్వామి మహా అద్భుతాలు. మరి వీటి గురించి మీ అభిప్రాయాన్ని తప్పక తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.